సిటీ అభివృద్ధిపై అధికారులు, కాంట్రాక్టర్లు, పార్టీ నేతలు, కోఆర్డినేటర్లతో మంత్రి నారాయణ సమీక్ష. రెవెన్యూ సమస్యల పరిష్కారం పై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించిన మంత్రి. ప్రభుత్వ భూములు ఆక్రమించాలన్న ఆలోచన మానుకోవాలి. ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటాము. త్వరలోనే సిటీ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పూర్తి చేస్తాము. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ అభివృద్ధి ఎక్కడా ఆగటం లేదు. ప్రజాసమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వండి. రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ముప్పై రెండు వేల కోట్లు ప్రభుత్వానికి ఖర్చు అవుతోంది. నిబంధనల ప్రకారం అనర్హుల కార్డులు మాత్రమే తొలగిస్తారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికీ ప్రభుత్వ పథకాలు అందుతాయి. పార్కులు, పాఠశాలల పనులు పది రోజుల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించిన మంత్రి నారాయణ. డ్రైన్ల పనులు త్వరలో ప్రారంభించమని సూచించిన మంత్రి. సమీక్షలో పాల్గొన్న కార్పొరేషన్ కమీషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పెర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, టీడీపీ డివిజన్ ఇన్ఛార్జిలు తదితరులు పాల్గొన్నారు.